శ్రీనగర్ గాజువాక ప్రముఖ సినీ నటుడు, నిర్మాత, దర్శకుడు మరియు జీవీఎంసీ బ్రాండ్ అంబాసిడర్ స్వచ్ఛ విశాఖ ఐనవోలు ప్రసన్న కుమార్ తల్లిగారు ఐనవోలి సరోజిని ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం స్థానిక శ్రీనగర్ జేబీ కాంప్లెక్స్ ప్రసన్న కుమార్ నివాసం వద్ద ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం సేవా కార్యక్రమంలో భాగంగా 1000 మంది పేదవారికి బట్టలు పంపిణీ జరిగింది. అలాగే సినీ నటులు, body builder Sheikh Srinu, conductor Jhansi, Pulsar బండి ఫేమ్ పాల్గొన్నారు.
చాలా ఎక్కువగా ఉంది. అందులో వచ్చేసి స్టూడెంట్స్ యొక్క సూసైడ్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. పేరెంట్స్ మందలించారనో, మార్క్స్ తక్కువ వచ్చినాయి అని చెప్పేసో, లేకపోతే ఫ్రెండ్స్ ఏదో అన్నారని చెప్పేసో వారి యొక్క ఉజ్వల భవిష్యత్తు, వారి జీవితం యొక్క విలువని పక్కన పెట్టి వారు ఇటువంటి పనులకి పాల్పడుతున్నారు. సో ఇటువంటివి మన గ్రామంలో కానీ మన చుట్టుపక్కల గ్రామంలో కానీ జరగకుండా ఉండేదానికి ఈ యొక్క క్లాసెస్ని స్టూడెంట్స్ కోసం స్పెషల్గా వెల్ ట్రైన్డ్ అయిన మాస్టర్స్ని తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువత కూడా ఈ యొక్క ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మనం ఏ విధంగా కాన్సన్ట్రేషన్ పవర్ పెంచుకోవచ్చు, ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఏది నిజం, ఏది అబద్ధం అనే దాని మీద మీరు మరింత అవగాహన పెంచుకునే విధంగా ఈ యొక్క క్లాసెస్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్దవారి దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వచ్చు, ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాల్సి ఉంది, ఈ యొక్క యువతరం భవిష్యత్ తరాలకు ఎటువంటి పునాది వేయాల్సి ఉంది, దీనికి మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎటువంటిది అని చెప్పేసి ఈ యొక్క క్లాసెస్ పెద్దవారి గురించి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇటు స్టూడెంట్స్కి ప్లస్ పేరెంట్స్కి కూడా వేరు వేరు క్లాసెస్ని పూళ్ళ, పలకూరు గ్రామాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.